Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కేసీఆర్కు సంబంధించి మళ్ళీ తాజాగా దాదాపు రెండు రోజులుగా కేసీఆర్ వ్యాఖ్యలపై చర్చ జరుగుతోంది. కేసీఆర్ వ్యాఖ్యలు ఏమిటి అంటే, పెద్దపల్లి, రామగుండం ప్రాంతాల నుంచి అంటే దాదాపు నూట ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వచ్చిన నాయకులు, పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. ఈ కామెంట్స్లో ప్రధానమైన కొన్ని కామెంట్స్ ఏంటంటే, ఒకటి, ఆయన మళ్ళీ ప్రజలపైనే నెట్టివేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మామూలుగా ప్రజలు అనేవాళ్ళు అమాయకులేం కాదు. ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే రెండు వేల ఇరవై మూడులో ప్రజల తీర్పు ప్రకారం బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. సో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ కంప్లీట్గా ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయాడు. నిజానికి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అసెంబ్లీకి రావాలి, బడ్జెట్ సమావేశంలో పాల్గొనాలి, తన అభిప్రాయాల్ని షేర్ చేసుకోవాలి, అలాగే ప్రజల సమస్యల్ని ఆయన లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఈ పనులన్నీ వదిలిపెట్టి ఆయన ఫామ్ హౌస్లో అక్కడే నివసిస్తూ అక్కడికి వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో మాట్లాడుతూ సంభాషిస్తూ ఆయన రకరకాల కామెంట్లు చేస్తున్నాడు. ఇందులో ప్రధానమైన కామెంట్ ఇప్పుడు నేను చెప్తే అంటే ప్రజల తీర్పు. ఈ ప్రజల తీర్పును శిరసా వహిస్తున్నట్టుగా అధికారికంగా లేదా చాలా గట్టిగా ఇప్పటిదాకా ఆ పార్టీ నాయకత్వం చెప్పిన దాఖలాలు లేవు. అంటే ప్రజలు ఎక్కడో తప్పు చేశారు అనేది ఏదో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే కేసీఆర్కు కానీ కేటీఆర్కు కానీ వీళ్ళిద్దరు కూడా సమస్య ఏంటంటే, తెలంగాణ మాది, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఇంటి పార్టీ కనుక మాకు మాత్రమే ఓట్లు వేయాలి, మిగతా పార్టీలకు ఓట్లు ఎట్లా వేస్తారు? ఇన్ని పథకాలు మేము అమలు చేశాం, రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, కేసీఆర్ కిట్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన మమ్మల్ని ఓడించడం ఏమిటి? ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ రావాలి అని ప్రజలు కోరితే నేను ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనేది ఆయన ఈ మధ్య మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ప్రజలు ఒకవేళ పిలిచినా కూడా, అంటే ప్రజలు రకరకాల సమస్యలతో ఆయన దగ్గరికి వస్తున్నారు. సో ప్రజలు పిలిస్తే, అంటే ప్రజలు కోరితే నేను అంటే నన్ను ఓడించిన వాళ్ళ విషయాలను నాకెందుకు, నేను ఎందుకు పట్టించుకోవాలి, నన్ను కోరితే నేను ఎందుకు పట్టించుకోవాలి అని కూడా ఆయన మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇది కూడా రాజకీయాల్లో సరైన పంథా కాదన్నది పరిశీలకులంతా అంటున్నారు. కానీ కేసీఆర్ సైకాలజీ డిఫరెంట్. కేసీఆర్ అనే ఒక నాయకుడు ఒక రాజనీతిజ్ఞుడిగా, గొప్ప అనుభవశాలిగా, పద్నాలుగేళ్ల పాటు ఉద్యమాన్ని నడిపిన వ్యక్తిగా తెలంగాణలో ఆయనకున్న గుర్తింపు, చరిష్మా, బ్రాండ్ ఇమేజ్ మరొకరికి లేదు. అందులో ఎవరికి ఏ రకమైన సందేహం లేదు. సరే, ఆయన హయాంలో ఎటువంటి దోపిడీ జరిగింది, ఎవరు ఎంత దోచుకున్నారనేది అది ఇంకొక సబ్జెక్టు. ఇక్కడ మళ్ళీ అధికారంలోకి రావాల్సి ఉండింది. అంటే రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ హ్యాట్రిక్ సాధించాలని అను అనుకున్నారు. కానీ ప్రజలు కేసీఆర్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో కేసీఆర్ను ఇంటికి పంపించేశారు. అయితే ఇక్కడ మన మళ్ళీ ఇంకొక మాట కూడా మనం చెప్పుకోవాలి. అదేంటంటే కేసీఆర్ ఏ మాటకు మాట చెప్పుకోవాలి. ఆయన ఏదైతే చెప్పారో అంటే ఆ మాటకు నిలబడి ఉన్నాడు, ఆయన ఆ మాట నిలబెట్టుకున్నాడు. ఇది చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఆయన మాట నిలబెట్టుకోవడం అంటే ఏంటి? ఆయన ఏం చెప్పాడు ఎలక్షన్స్లో అంటే పెట్టుకున్నాడు. ఆయన చెప్పింది ఏంటంటే, నన్ను ఓడిస్తే అంటే మేము అధికారంలోకి రాకపోతే మాకు వచ్చే నష్టం ఏమి లేదు, మేము శుభ్రంగా రెస్ట్ తీసుకుంటాము, నేనైతే ఫామ్ హౌస్ పై రెస్ట్ తీసుకుంటాను అని కూడా చెప్పాడు. కనుక ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం అంటే ఇది. సాధారణంగా రాజకీయ నాయకులు ఇప్పుడు గెలుపు ఓటములు అనేవి రాజకీయాల్లో సాధారణంగా జరిగే ఒక ఒక ప్రాసెస్ అది. ప్రజాస్వామ్యంలో ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని ఓడించాలి, ఎవరిని గెలిపించాలి, ఎవరిని అధికారంలోకి తీసుకురావాలి, ఎవరిని ప్రతిపక్షంలోకి నెట్టిపారేయాలి అన్నది ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కంప్లీట్గా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడం అన్నది ఇది మింగుడు పడని వ్యవహారం ఇది. ఎందుకంటే రూరల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా కాంగ్రెస్ వైపు వచ్చాయి. అర్బన్ ప్రాంతం అంటే పర్టికులర్గా హైదరాబాద్ దీని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ పెర్ఫామ్ బాగా చేసింది. కానీ పదే పదే ప్రజలు మోసపోయారు, లేకుంటే ప్రజలు తప్పు చేశారు, ఇప్పుడు వాళ్ళు ఆ ఫలితం అనుభవిస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం అనేది ప్రజలు చేసిన ఒక చారిత్రక తప్పిదం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అనేది ఒక చారిత్రక అవసరం అని ఇప్పుడు ఇద్దరు కూడా అంటే తండ్రి కొడుకు కేసీఆర్ కేటీఆర్ ఆ ఆర్గ్యుమెంట్తో వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఆయన ఎన్నికల్లో చెప్పిన మాటకు నిలబడి ఉన్నాడు, అంటే ఆయన నిలబెట్టుకున్నాడు. ఏదైతే నన్ను ఓడిస్తే నాకు వచ్చే నష్టమేమీ లేదు, నేను రెస్ట్ తీసుకుంటాను అనేది చెప్పాడో ఆ రకంగానే కేసీఆర్ రెస్ట్ తీసుకుంటున్నట్టుగా కనబడుతోంది. అదే సమయంలో తెలంగాణ రాజకీయాల్లో ఎవరు మెయిన్ విలన్ అంటే బీఆర్ఎస్కు ఎవరు ప్రధాన శత్రువు అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్తాడు ఆయన. ఎవరు? కేసీఆర్ చెప్పారు, కాంగ్రెస్ పార్టీ మాకు ప్రధాన శత్రువు అంటే. ఇక్కడ నేను అనుకునేది ఏంటంటే కాంగ్రెస్ ప్రధాన శత్రువు కాదు, కేసీఆర్ దృష్టిలో కేటీఆర్ దృష్టిలో రేవంత్ రెడ్డి ప్రధాన శత్రువు. అది చెప్పలేక కాంగ్రెస్ పార్టీని ప్రధాన శత్రువు అంటున్నారు. మరి ఇదే ప్రధాన శత్రువు అయిన కాంగ్రెస్ పార్టీ కారణంగానే పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ విభజన బిల్లు ఆమోదం పొందింది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాలు సోనియా గాంధీని అసెంబ్లీ సమావేశాల్లో రెండు వేల పద్నాలుగులో ప్రశంసలతో ముంచెత్తిన వ్యక్తి కేసీఆర్. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక, తాము అధికారంలో లేము కనుక ఈసారి congress పార్టీ మాకు ప్రధాన విల్లలు అంటున్నాడు. రైట్, ఓకే, బాగానే ఉంది. మరి బీజేపీ సంగతి ఏమిటి? బీజేపీ ఇప్పుడు బీజేపీ కూడా ఓవైపు దూసుకొస్తున్నట్టుగా సమాచారం అన్ని వైపుల నుంచి అందుతోంది, మనందరికీ తెలుస్తోంది. బీజేపీ ఫుల్ దూకుడుతో ఉంది. బీజేపీ దాదాపు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మంచి పెర్ఫామ్ చేసింది. ఈ నేపథ్యంలో బీజేపీ గురించి కామెంట్ చేయకపోవడం పట్ల కూడా చాలామందికి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీని శత్రువుగా కూడా చూడకుండా, లేదా బీజేపీ congress రెండు ఒకటే, ఈ రెండింటిని మేము ఓడించి తీరుతామని అనకుండా కాంగ్రెసే మాకు ప్రధాన శత్రువు అంటే ఇక్కడ congress కాదు, ఇక్కడ వాళ్ళ దృష్టిలో కేసీఆర్ దృష్టిలో ఏంటంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని ఓడిస్తే తప్ప, అంటే రేవంత్ రెడ్డిని పడగొట్టే తప్ప మనం అధికారంలోకి రాలేము అనే ఒక కాన్సెప్ట్తో బహుశా కేసీఆర్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.